అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, మన జీవితంలో అనుకున్నది సాధించాలనంటే మనకి ఏ రకమైనటువంటి ఆలోచనలు ఉండాలి, ఏ రకంగా మన జీవితాన్ని మలుచుకోవాలన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి విజయం సాధించాడు అని చెప్పాలి అని అంటే అతను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలిగినప్పుడు తన విజేతగా మనం పేర్కొనడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక మనిషి తన లక్ష్య సాధన కోసం లక్ష్యాలను ఏర్పరచుకోవడంతో పాటుగా తన మైండ్ని దానికి అనుగుణంగా ట్యూన్ చేసుకోవటం ఇది చాలా ప్రధానమైన అంశం అయినప్పటికీ కూడా లక్ష్యాన్ని ఎంత త్వరగా చేరుకోగలిగితే అంత త్వరగా చేరుకునే ప్రయత్నం చేయాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అటువంటి ఆలోచన ధోరణి మనిషి కలిగి ఉండాలి. అబ్దుల్ కలాం గారు చెప్తారు, లక్ష్యాలని ఏర్పాటు చేసుకోండి, అది చాలా పెద్ద లక్ష్యంగా పెట్టుకోండి, దాన్ని సాధించడం కోసం నిరంతరం ప్రయత్నం చేయండి. అట్ the same time ఎంత త్వరగా ఆ లక్ష్యాన్ని చేరుకోవాలో అంత త్వరగా చేరుకునేటువంటి ప్రయత్నం చేయండి అని చెప్తారు. ఇలా చేయకపోతే ఆ లక్ష్యం మనం వదిలి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మారిపోతుంది, లేట్ అయిపోయే కొలది, డిలే అయిపోయే కొలది, లక్ష్యం మీద మన కసి తగ్గిపోయే కొలది, చేద్దాంలే చూద్దాంలే పర్వాలేదులే అనేటువంటి ఆలోచన వచ్చేస్తుంది. కాబట్టి మన ఆలోచన మనం చేయాలనుకుంటున్నటువంటి పనిని, సాధించాలనుకున్నటువంటి పనిని సాధ్యమైనంత త్వరగా సాధించేటటువంటి ప్రయత్నం మనం చేయాలి. అటువంటి ఆలోచనతో నిరంతరం మనం ఉండాలి. మరొకటి, మనం లక్ష్యాన్ని చేరుకోవాలని అంటే రకరకాలైనటువంటి సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, అడ్డంకులు వస్తాయి, ఛాలెంజెస్ వస్తాయి. వీటన్నిటితోనూ మనిషికి ఒత్తిడి వస్తూ ఉంటుంది, స్ట్రెస్ ఫీల్ అవుతాం, కొన్ని సందర్భాల్లో డిప్రెషన్కి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది, నిరాశ నిస్పృహలు వస్తాయి. ఇటువంటి దాన్ని మనం ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయాలి. మీకు ఏదైనా అలాంటి నిరాశ ఎదురైనప్పుడు సాధ్యమైనంత వరకు ఆ నిరాశ నుంచి ఎంత త్వరగా బయటపడగలమో అటువంటి ప్రయత్నం చేయాలి, అటువంటి ఆలోచన కలిగి ఉండాలి. సాధ్యమైనంత త్వరగా దానికి వేరే పని ఏర్పాటు చేసుకోవటము, ఆ డిప్రెషన్ నుంచి బయటపడడానికి ఏ విధమైన మోటివేషన్ అవసరం అది తీసుకోవటము, ఆ సమస్యను పరిష్కరించుకునేటువంటి పరిష్కార మార్గాలను ఎన్నుకోవటము, ఇటువంటి నిర్ణయాలు త్వర త్వరగా తీసుకుని సాధ్యమైనంత వరకు ఆ ఒత్తిడి నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేయాలి. అంతేగాని డిప్రెషన్లో కూర్చొని ఏడవకూడదు, బాధపడకూడదు. దీని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి ఆలోచన ఉండాలి. అటువంటి ఆలోచన ధోరణి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు త్వరితగతిన వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరుకునే చేరుకోగలుగుతారు అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరొక ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషి ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచించేటటువంటి ధోరణి ఉండాలి.
నెగిటివ్ ఆలోచనలు మన దరికి రానివ్వకూడదు. పాజిటివ్గా ఎప్పుడైతే ఉన్నామో మనిషి దేన్నైనా సాధించగలుగుతాం. ఈ పాజిటివ్నెస్లోనే నీలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, నీలో ఉన్నటువంటి బలాలు నీకు తెలుస్తాయి. దాన్ని ఉపయోగించుకొని, ఆ నైపుణ్యాలను ఉపయోగించుకొని సాధ్యమైనంత త్వరగా లక్ష్యాన్ని చేరుకోవడంతో పాటుగా ఒత్తిడి నుంచి బయటపడేటటువంటి పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఒత్తిడి తగ్గాలి అని అంటే మనిషికి సానుకూలమైనటువంటి దృక్పథం ఒకటే ప్రధానమైనటువంటి మార్గం. ఆ విషయాన్ని మనం గమనించాలి. మరొకటి, మనిషి పుట్టాం, చనిపోతాం, మనం ఏం సాధించాం అనేటువంటిది ఒకసారి ఆలోచన చేయాలి. మన లైఫ్ పర్పస్ ఏంటి, ఇది మనం తెలుసుకోగలగాలి. మనిషి తన యొక్క జీవిత లక్ష్యాన్ని తెలుసుకోగలిగి, తన యొక్క ఎందుకు పుట్టాను అనేటువంటి ఆలోచనతో కనుక ఉండగలిగి, అటువంటి ఆలోచనలతో కనుక ప్రయత్నం చేస్తే అనుకున్నది అనుకున్నట్టుగా సాధించగలుగుతాం. ఈ జీవితం నువ్వు ప్రయత్నం చేసి నువ్వు సాధించినా సాధించకపోయినా జీవితం గడిచిపోతూనే ఉంటుంది. కానీ లైఫ్ పర్పస్ ఏంటో నువ్వు తెలుసుకొని ఆ లైఫ్ని నువ్వు ఆనందించాలి. చేసేటటువంటి పనిని ఇష్టపడి, నువ్వు సాధించాలనుకున్న దాన్ని ఇష్టపడి కసిగా ప్రయత్నం చేస్తే నీ జీవితం అది సార్థకత అవుతుంది. ఆ పర్పస్ అనేది ఫుల్ఫిల్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జీవితాన్ని జీవించండి, ఏదో నెట్టుకెళ్ళొద్దు, ఇష్టపడండి. ఏ పని చేసినా సరే ఇష్టపడండి. బంధాలను నిలబెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. నీ వైపు తప్పు లేకుండా చూడు. చక్కటి మాట తీరుతో అందరిని ఆకట్టుకునేటువంటి ప్రయత్నం చేయి. మానవ సంబంధాలకు విలువయ్యి, ఎవరిని మోసం చేసేటటువంటి పరిస్థితి కాకుండా ఎవరికైనా సహాయం చేసేటటువంటి గుణంతో ఉండు. శత్రువులను సైతం ప్రేమించేటటువంటి తత్వాన్ని కలిగి ఉండు. ఎదుటివాడు తప్పు చేశాడు కదా అని చెప్పి ఆ తప్పుని మనం కూడా చేస్తే వాళ్ళకి మనకి ఉన్నటువంటి తేడా ఏముంటుంది? కాబట్టి ఇటువంటి ఆలోచన ధోరణులు మనిషికి ఉన్నప్పుడు ఖచ్చితంగా నువ్వు చేరుకోవాలనుకున్న లక్ష్యాన్ని ఎంత త్వరగా చేరుకోగలవు అంత త్వరగా చేరుకుంటావు. నీ జీవితం కూడా ఆనందంగా ఉంటుంది. నువ్వు కూడా పది మందికి ఆదర్శంగా నిలిచేటటువంటి వ్యక్తిగా నిలబడతావని తెలియజేస్తూ, మరి చాలా ఓపికగా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.